Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. devara movie అసలు హిట్టా ఫట్టా, అసలు ఎలా ఉంది, ఎన్టీఆర్ యాక్షన్ కావచ్చు, అసలు ఈ సినిమా మొదటి పార్ట్లో ఏ విధంగా ఉంది, జాన్వీ కపూర్ యాక్షన్ ఎలా ఉంది, అలాగే ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సినిమాకి సంబంధించి 100% ఫస్ట్ పార్ట్ హిట్టా ఫట్టా అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ సినిమాలో నటీనటులు కనుక మనం చూసినట్లయితే jr ntr, జాన్వీ కపూర్, ప్రకాష్ రాజు, సైఫ్ అలీ ఖాన్, శ్రీకాంత్, మురళీ శర్మ ఇలా చాలామంది ప్రముఖులంతా కూడా ఉన్నారు. అయితే ఈ సినిమాను కూడా కొరటాల శివ దర్శకత్వం వహించాడు. ఇది తెలుగులో మనం ఈ సినిమా అంటే దీనిలో కూడా ఉంది, కాకపోతే తెలుగులో యాక్షన్ డ్రామాగా కూడా వచ్చింది. అయితే ఈ సినిమా 2 గంటల 57 నిమిషాల వరకు కూడా ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించి కనుక మనం చూసినట్లయితే రక్తపుటేరులు పారించే ఒక ఫ్యాక్షనిజం కుటుంబం నుంచి వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. గొడవల్ని ఆపి గుప్పెడు అయ్యాడు కొంత అరవింద సమేతలో ఎన్టీఆర్ ఏ విధంగా చేశాడు, ఇప్పుడు అదే రక్తపుటు ఏర్లు కూడా పారిస్తూ శత్రుమూకలను కూడా ఊచకోత కోసే ఒక సముద్రాన్ని ఎర్ర సముద్రంగా మార్చేసినటువంటి సముద్రపు దొంగ కథ ఈ దేవరాన్ని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ దేవర సినిమాకి సంబంధించి కనుక మనం చూసినట్లయితే తనను నమ్ముకున్న తెగ కోసం ఒక తల్లి అంటే తండ్రి కొడుకులు చేసినటువంటి ధర్మ యుద్ధమే ఈ దేవర సినిమా కూడా అని కూడా చెప్పుకోవచ్చు ప్రధానంగా ఒక పాయింట్లో చెప్పాలంటే. అయితే సముద్ర తీరంలో ధైర్యంతో బతికే వాళ్ళకి భయాన్ని చూపించే ఉగ్ర నరసింహుడే ఈ దేవర అనమాట. అయితే ఎన్టీఆర్ 80 అలాగే 90 దశక నేపథ్యంలో జరిగినటువంటి ఒక ఫిక్షన్ కథగా కూడా చెప్పుకోవచ్చు. శివం అంటే అజయ్ ఇందులో పోలీస్ ఆఫీసర్గా ఉంటాడు, పోలీస్ అధికారిగా. అతను గ్యాంగ్స్టర్ని పట్టుకోవడంతో మొదలవుతుంది. ఏపీ తమిళనాడు బోర్డర్లో అక్రమాలు తెరతీస్తున్నటువంటి గ్యాంగ్స్టర్ ఒక యువతని పట్టుకోవడానికి వెళ్తాడే, గ్యాంగ్స్టర్ని యతిని పట్టుకోవడానికి అయితే వెళ్తాడనమాట శివము. అనూహ్యంగా అక్కడ సింగప్ప అంటే ప్రకాష్ రాజ్ పరిచయం అవుతాడు. అతని ద్వారా కూడా సముద్రపు దొంగ దేవర అంటే ఎన్టీఆర్ ఆ తెగువ గురించి కూడా తెలుసుకుంటాడు. ఎర్ర సముద్రాన్ని ఎదురెళ్ళి తాము చేసేటువంటి దొంగతనం వల్ల ఆ ఊరికి దేశానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని తెలుసుకున్నటువంటి దేవర ఒక సంఘటనలో కూడా మనసు మార్చుకుంటాడు. తన ముఠా సభ్యులు లూటీ చేయొద్దనేసి కూడా హుకుం జారీ చేస్తాడు. కానీ అది నచ్చని బైరా అనమాట. అంటే బైరా అంటే సైఫ్ అలీ ఖాను ఆ దేవరాని ఎదురు తిరుగుతాడు. బైరా దేవర వైరం ఎక్కడ వరకు కూడా వెళ్తుంది. అలాగే ఇటువంటి క్రమంలో దేవర కొడుకు వర అంటే చిన్న ఎన్టీఆర్, అంటే ఇందులో ఎన్టీఆర్ గారు డ్యూయల్ రోల్లో కూడా చేస్తూ ఉంటారు. ఎందుకు భయస్థుడిగా మారాడు, అతను కథకు అంటే ఆ కథను ఏ విధంగా మలుపు తిప్పాడు, ఇందులో ఆ తంగం అంటే జాన్వీ కపూర్ పాత్ర ఏంటి అన్నది కూడా ఈ దేవర అసలు కథ అనమాట. అయితే భయం పోవడానికి దేవర కథ వినాలి, భయం అంటే ఏంటో తెలియాలంటే ఈ దేవర కథ వినాలంటూ కూడా ఒక డైలాగ్ ఇందులో హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఈ దేవర కథ ఎలా ఉంది అనేది సమీక్షించాం కదా. అయితే కొరటాల శివ ఇక్కడ ఆ మెసేజ్ మస్ట్గా ఉంటుంది కాబట్టి ఆయన సినిమాలో ఇందులో ఒక సందేశం కూడా ఉంది. అంటే మనిషి బ్రతకడానికి ధైర్యం ఉండాల్సిందే, అయితే అది బ్రతకడానికి తప్పితే ఎదుటి మనిషిని చంపడానికి కాదు అనే ఒక కోణంలో కూడా ఈ దేవర కథనైతే అల్లాడు కొరటాల శివ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎర్ర సముద్రం పైన తప్పు చేయాలన్న ధైర్యాన్ని అణచివేసే భయంతో, అంటే అణచివేసేటువంటి ఒక భయంతో దేవరను కూడా చూపిస్తాడు. అయితే ఇక్కడ కాన్సెప్ట్ ఇంట్రెస్ట్గానే ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ ఎర్ర సముద్రం చుట్టూ అల్లినటువంటి కథ కాబట్టి సముద్రానికి అలలు మాదిరిగానే దేవర కథ కూడా ఇక్కడ పడుతూ లేస్తూ సాగింది అనేసి కూడా కొంతమంది అయితే నాతో పాటు సినిమా చూసిన వాళ్ళు అయితే చెప్పుకున్నారు. కాకపోతే ఏంటంటే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది కాబట్టి సినిమాలో ఒక చోట అంటే ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి అనేది ఉంటుంది కదా, ఆ విధంగా కొద్దిగా అటు ఇటు వెళ్తూ ఉంటుంది. కానీ కథనం మొదలుపెట్టిన తీరు కావచ్చు, తొలి అంటే ఫస్ట్ ఒక 20 నిమిషాల పాటు ఏదైతే కథనం అంటే కథానాయకుడిని ఊహించుకునేటువంటి కథలో మనం ఇన్వాల్వ్ చేసే విధంగా చాలా బాగుంటుంది. అంటే ఇతని గురించి ఎన్టీఆర్ గురించి ఇచ్చేటువంటి ఇంట్రడక్షను, ఇక్కడ ఈ సముద్రపు దొంగలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటే దేవర నుండి కూడా దేవరని అంటే హుకుం జారీ చేస్తారు కాబట్టి దేవరని, ఆ దేవర హుకుం జారీ చేసిన తర్వాత అతనికి ఎదురు తిరుగుతాడు సైఫ్ అలీ ఖాన్. అంటే ఆ దానికి దాని మధ్యలో వీళ్ళ వారు ఎలా ఉంటుందని అనమాట. అంటే ఇక్కడ దేవర ఎంట్రీ తర్వాత నుంచి కూడా కథనం అయితే మొదలవుతుంది. అంతవరకు ఏంటంటే మామూలుగా ఉంటుంది. ఇక ఇంటర్వెల్ సీను ఒక్కసారిగా హైప్ తీసుకొస్తాడు. సముద్రం అండర్ వాటర్ సీక్వెల్స్ ఏమంటే యాక్షన్ ఎపిసోడ్లు కావచ్చు, ఆ సీన్స్ ఏవైతే ఉంటాయో, ఆ సీక్వెన్స్లు ఏవైతే ఉంటాయో బాగా ఉంటాయి. ఆయుధాలను దోపిడీ చేసే సీన్లు అంటే దొంగతనం చేసే సీన్లు అన్నీ కూడా బాగుంటాయి. ఆచార్యని పక్కన పెడితే, అంటే కొరటాల శివ ఆచార్య సినిమాని కానీ మనం పక్కన పెడితే, కొరటాల శివ సినిమాలో సోషల్ మెసేజ్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. అంటే ఊరు కోసం ఎదుటి అంటే ఏదో ఒకటి చేయాలి, లేదంటే లావు అయిపోతాం అనేసి కూడా అన్న మాదిరిగానే ఇక్కడ ఊరు బాగుండడం కోసం రక్తపు టేరులు పారించేటువంటి ఒక చిన్న మెసేజ్ని కూడా జత చేశారనమాట. అంటే కొరటాల శివ jr ntr అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఇక్కడ jr ntr సీనియర్ ఎన్టీఆర్ రెండు విలక్షణ, అంటే ఇక్కడే రెండు క్యారెక్టర్లుగా jr ntr గారి దగ్గర చూపిస్తారు. అంటే రెండు విలక్షణ పాత్రలు ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ జోడించి చూపించారనమాట కొరటాల శివ. అయితే ఈ సినిమా మొత్తం చూసిన తర్వాత కూడా దేవర రెండు పార్ట్లు అనేది మనం ముందు నుండి తెలుసు. కాకపోతే ఒక పార్ట్లో అయితే కొరటాల శివ కంప్లీట్ చేసి ఉంటే కొంత రిజల్ట్ మరో విధంగా ఉంటుందనేసి కూడా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. పైగా ఫస్ట్ పార్ట్ మొత్తం ట్విస్ట్ చూపించిన తర్వాత కొరటాల శివ బాహుబలి కట్టప్ప సీన్స్ గుర్తించే అంటే గుర్తుకు రాలేదా అనే విధంగా కూడా ఇది చేశారు. కానీ లేదంటే కానీ ఇక్కడ ఈ సినిమాకి సంబంధించి హైప్తోనే దేవర పార్ట్ 2 కోసం ఎదురు చూస్తారనేసి కూడా కావాలనే పెట్టారా అనే ఒక డౌట్ కూడా మనం చివరిలో మనకి ఓకే కావాలని ఇది పెట్టారేమో, ఒకటే ఎపిసోడ్లో కూడా లాగించుండొచ్చు కదా అనే ఒక ఫీలింగ్ అయితే చాలా మందిలో వస్తుందన్నమాట. అయితే కొరటాల శివ అయిన కథలో కనుక మనం చూసినట్లు ఎమోషన్ అనేది ఒక కీలకంగా తీసుకుంటారు. ఒక సాదా సీదా కథను సైతం ఎమోషనల్ జోడించి ఆడియన్స్ కనెక్ట్ అయ్యే విధంగా పక్కాగా చూపించడంలో కొరటాల శివ దిట్ట అని చెప్పుకోవచ్చు. అయితే దేవర కథ ఒక రేంజ్లో చెప్పాలని చూసినటువంటి ఆడియన్స్కి కంటెంట్ అయ్యే ఇంకా కనెక్ట్ అయ్యేంత ఎమోషను కొంతమంది కనిపించలేదని కూడా చెప్తూ ఉంటారు. అయితే కొంతమంది ఫ్యాన్స్ అయితే ఫుల్ పండగ చేసుకుంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే మన కథలో ఒక రకమైనటువంటి ఒక ఎపిసోడ్లో ఒక రకమైనటువంటి ట్రాక్లో వెళ్తున్నప్పుడు దాంట్లో మళ్ళీ ఎమోషనల్ కానీ లేదా కామెడీ కానీ మనం చూపించడం ఆ విధంగా ఉంటుంది. అయితే తిరిగి రియలైజ్ అయ్యేంత వరకు కూడా బాగుంటుంది. కానీ ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోవడానికి రీజను సెకండ్ హాఫ్లో దాచేశారని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఇద్దరు ఎన్టీఆర్లు ఉంటారు కాబట్టి ఎందుకు ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయాడు అనేది కూడా కొంత అంటే డౌట్లో ఉంటుంది. అసలు ఫస్ట్ హాఫ్ ఏదైతే ఉంటుందో ఇది ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి కొంత దాచిపెట్టినట్టుగా కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ ఏముంది అంటే కథలో ఏముంది అని తీసినట్టుగా కాకుండా, అంటే ఫస్ట్ హాఫ్లో ఏదో కథలో మనం తీసేసినట్టుగా కాకుండా ఇంకా బాగా తీసి ఉంటే బాగుండేది అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే మొత్తం రెండు పార్ట్లు కాకుండా ఒక పార్ట్లోనే ముగించాలని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఫస్ట్ హాఫ్లో ఏం లేదు కదా, అంటే బాహుబలిలో కట్టప్ప బాహుబలి ఎందుకు చంపారు అంత ట్విస్ట్ను ఇవ్వలేదనే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అంటే ఉంది ట్విస్ట్ కానీ ఆ రేంజ్లో ఊహించుకుంటారు, కంపేర్ చేసుకుంటాం మనం ఎప్పుడు కూడా ఏదైనా సినిమా వచ్చినప్పుడు దాని పక్క సినిమాలతో లేదా ఏదైనా పాట వచ్చినప్పుడు పక్క అంటే వేరే పాటతో కూడా మనం కంపేర్ చేసుకుంటాం. అంటే కొరటాల శివ పూర్తి స్థాయిలో ఆయన మార్క్ ఇక్కడ చూపించలేదు అనేది కూడా చాలామంది అయితే అనుకుంటున్నారు. అయితే ఇక్కడ jr ntr క్యారెక్టర్ విషయానికి కనుక వస్తే ఎమోషన్ సీన్స్ పడాలి, కానీ ఇక్కడ అటువంటివన్నీ కూడా పండించలేదు. ఒక అడుగు ముందే ఉంటాడు కదా ఎప్పుడు ఎన్టీఆర్, తనకి ఇచ్చినటువంటి ఏ క్యారెక్టర్నైనా చాలా అద్భుతంగా చేస్తాడు. ఇక్కడ ఏ మాట కా మాట మనం చెప్పుకుంటే ఎన్టీఆర్ కత్తి పడితే అది అతని చేతికి మొలిచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. ఎందుకంటే అతను సినిమాల్లో మనం చూసాం గొడ్డలు కానీ కత్తి కానీ అట్లా ఉంటుంది. కానీ ఇక్కడ ఎర్ర సముద్రంలో మచ్చల పులి గాండించినట్లుగా ఉన్న ఈ యాక్షన్ సీన్స్ ఎపిసోడ్లు ఏవైతే ఉంటాయో అది పదునెక్కిన కత్తికి ఒక రక్తపు చుక్క కూడా అలంకారం అయినట్టుగాను కూడా ఇక్కడ అనిపిస్తూ ఉంటుంది అనేసి కూడా ఆ ఎన్టీఆర్ చేతిలో ఉన్నటువంటి కత్తిని చూసినా, ఆ ఫైట్స్ని చూసినా, ఆ యాక్షన్ సీన్స్ చూసినా, ఆయన ఒక డ్యాన్స్ చూసినా అందులో ఎక్కడ కూడా మనం ఆయన గురించి పేరు పెట్టేటువంటి అవసరం ఉండదు. అంటే మైనస్ ఎక్కడ కూడా కనిపించదు, ఎందుకంటే ఆయన అంత అద్భుతంగా చేస్తారు కాబట్టి. కాకపోతే ఎన్టీఆర్ అంటే పూనకాలు రప్పించేటువంటి సీన్లు చాలామంది మాస్ ఆడియన్స్ అయితే ఎదురు చూస్తూ ఉంటారు. కానీ దేవర నుంచి అలాంటి హై ఎఫెక్టివల్గా ఉంటే హై ఎండ్లో కొంత ఆడియన్స్కి అయితే కొంత నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. యాక్షన్స్కి సంబంధించి అంటే ఎన్టీఆర్ని చూడంగానే సైలెంట్గా డైలాగ్ చెప్పడం లేదా ఎమోషనల్గా డైలాగ్ చెప్పడం, ఆ సీన్కి అంటే ఈయన చెప్పించే తీరు వేరుగా ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క డైరెక్ట్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఎన్టీఆర్లో కొత్తదనాన్ని చూపించే విధంగా కూడా ఇక్కడ ఉంటుందండి. కానీ అంచనాలకు తగ్గట్టుగా ఎన్టీఆర్ని ఇక్కడ చూపించలేదని కొంతమంది అయితే అనుకుంటారు. అంటే ఎన్టీఆర్కి ఆయన క్యారెక్టర్కి ఈ విధంగా చూపిస్తే బాగుండని చాలామంది అయితే అది టెక్నికల్గా ఆలోచించేవారు. సినిమాని మామూలుగా సినిమా పరంగా ఆలోచించే టెక్నికల్గా కాకుండా సినిమా పరంగా ఎన్టీఆర్ను చూడాలనుకున్నా లేదా ఆయన సినిమాలో కథకు సంబంధించి చూస్తే అందరికీ బాగానే ఉంటుంది. కానీ టెక్నికల్గా అంటే ఆయన్ని ఒక కోణంలో మనం చూసాం, ఆ కోణంలో ఊహించుకున్నప్పుడు ఏంటంటే మనకు ఆ రకంగా లేదు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏ సినిమాకి ఆ సినిమానే ఉంటుంది కాబట్టి. ఈ సినిమాలో మాకు ఇక హీరోయిన్ జాన్వీ పాత్రకు సంబంధించి చూస్తే అంటే తంగం అంటే తంగం తంగం అంటే కలుపు మొక్క అని అర్థం అనమాట. అంటే తెలుగులో తమిళ్లో తంగం అంటే బంగారం అని కూడా అర్థం వచ్చే విధంగా ఉంటుంది. అయితే దేవర్లో మాత్రం telugu అర్థం వచ్చేట్టుగానే ఉంది అనమాట ఆ పాత్ర. అయితే తంగంని ఉప్పొంగించే వీరుడు కావాలి అనే ఒక తడిబట్టతో స్నానం చేస్తూ ఇక్కడ విరహవేదంతో రగిలిపోతున్నటువంటి సీన్స్కి సంబంధించి హీరోయిన్ జాన్వీ కపూర్ టాలీవుడ్కి మొదటిసారి పరిచయమైనా కానీ తన యొక్క యాక్టింగ్తో అదరగొట్టేసింది. ఎందుకంటే వాళ్ళ మదర్ మనందరికీ తెలుసు, అతిలోక సుందరి శ్రీదేవి గారని. అయితే ఆమెను ఎక్కడా కూడా ఆమె పేరుకి ఎక్కడా కూడా చెడ్డ పేరు తేనీయకుండా అయితే ఇందులో తను యాక్టింగ్ అయితే చేసింది. అయితే ఈ సీన్ అంటే ఈ సినిమాలో ఈమె యొక్క సీన్లు బట్టి చూస్తే కథకు ఆమె పాత్ర ముందు ముందు ఎలా ఉండబోతుందో తెలుసు ఉంటుందేమో అని మనం ఊహించుకోవచ్చు. కానీ ఈ ఫస్ట్ పార్ట్ 1లో మాత్రం ఇంకా అంత ప్రాధాన్యత లేదు అన్నట్టుగా కూడా ఉంటుంది. అయితే జాన్వి గ్లామర్ సొగసులు అయితే ఈ సినిమాలో పిచ్చెక్కిచ్చేసిందని చెప్పుకోవచ్చు. అయితే స్నానం చేసి ఎంట్రీ సీన్ కావచ్చు, చుట్టుమల్లె సాంగ్ ఏదైతే ఉందో అది హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఇక హీరో ఫైట్ చేస్తుంటే అబ్బా ఏమున్నాడే అనే తహతహలాడిపోయేటువంటి సీన్స్ అయితే ఇక్కడ ఫస్ట్ పార్ట్లో జాన్వీని ఇంతవరకు కూడా పరిమితం చేసేసారు కొరటాల శివ డైరెక్టర్. అయితే ఇంతకీ యాక్టింగ్ ఎలా చేసిందనే దానికి సంబంధించి మనం చూసినట్లయితే 100% జాన్వీ యాక్టింగు స్కోపు అంటే ఆమెకి ఎక్కువగా ఇందులో తన యాక్టింగ్ స్కోప్ చూపించేదానికి కూడా లేదు. అంటే తన అందచందాలకు సంబంధించి కావచ్చు, తన క్యారెక్టర్ తగ్గట్టుగా ఎక్కువగా తనకి యాక్టింగ్ చూపించేంత విధంగా లేదు. కానీ సెకండ్ హాఫ్లో 100% ఉండొచ్చేమో కానీ చూడాలి మనం. అయితే ఇది యాక్టింగ్ స్కోప్ ఉన్న పాత్ర కాదు ఆమెకి ఈ ఫస్ట్ పార్ట్లో బాగా చూస్తే, కాబట్టి ఆ విధంగా ఉంది ఆమె పాత్రకు సంబంధించి. ఇక దేవరని ఢీకొట్టేటువంటి క్రూరుడుగా సైఫ్ అలీ ఖాన్ ఒక విలనిజం పండించాడు ఏదైతే ఉందో అది సూపర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ మిత్రుడిగా, అలాగే తంగంకి తండ్రిగా శ్రీకాంత్ ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్రలో 100% చాలా కనిపించి మెప్పించారని చెప్పుకోవచ్చు. ఇక కేజీఎఫ్ రేంజ్లో కూడా దేవర కథను చెప్పే పాత్రలో కనిపించినటువంటి ప్రకాష్ రాజు, అలాగే అజయ్ కావచ్చు, మురళీ శర్మ కావచ్చు, ఇక అభిమన్యు సింగ్, ఇలా చాలామంది ఇక్కడ ప్యాడింగ్ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. కానీ హీరోయిన్ ఫ్రెండ్ బ్యాచ్లో హరితేజ, హిమజలు కనిపించారు. అయితే ఉన్నంతలో బాగానే చేశారు వీరిద్దరు కూడా. గెటప్ సీన్ పాత్ర కూడా చాలా బాగా ఉంది. అలాగే కామెడీ పరంగా పెద్దగా మనం ఇక్కడ సెట్ చేయలేదని కూడా చెప్పుకోవచ్చు, ఎందుకంటే యాక్షన్ సబ్జెక్ట్ ఉన్నటువంటి సినిమా కాబట్టి. అలాగే రత్నవేలు విజువల్ ట్రీట్ ఏదైతే ఉందో సినిమాకు ఒక ప్లస్ పాయింట్, హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సముద్రంలో అండర్ వాటర్ సీన్స్ పడినటువంటి కష్టం మనకు ఒక టెక్నికల్ విధంగా మనం చూసినట్లయితే చాలా బాగా చేశారనిపిస్తుంది. ప్రేక్షకులు ఎంజాయ్ చేస్తారు. సెకండ్ పార్ట్ కోసం ఫస్ట్ పార్ట్ నిడివిని 3 గంటల పాటు కూడా ఇక్కడ పెంచేసినట్టుగా కూడా మనకు అనిపిస్తుంది. ఎడిటింగ్ శ్రీకర్ ప్రసాద్ కొంత ఇంకా షార్ప్ చేసి ఎంత లెంతీగా లేకుండా ఇది చేసి ఉండొచ్చు, లేదా సెకండ్ పార్ట్ లేకుండా కూడా మొదటి పార్ట్లో కూడా చేసి ఉండొచ్చు అని అనిపించేటట్టు కూడా ఉంటుంది. కాకపోతే అనిరుద్ మ్యూజిక్ ఇంకా మనం చెప్పనవసరం లేదు, సినిమాకి చాలా ప్లస్. మనం ఆల్రెడీ సాంగ్స్ కూడా విన్నాం కాబట్టి. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, వీటన్నింటి కూడా అతను న్యాయం చేశాడు. ఇక చుట్టమల్లే సాంగ్ ఏదైతే ఉందో వినడానికే కాదు చూడడానికి కూడా మన కళ్ళకు కూడా చాలా మంచి ప్రజెంట్గా ఒక బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్లో కళ్ళకి ఇంకా ఏదో చూడాలి అనిపించే విధంగా ఉంటుంది. ఇక action episode Anirudh background score చాలా హెల్ప్ అయిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ సినిమాకు jr ntr అలాగే సీనియర్ ఎన్టీఆర్గా రెండు క్యారెక్టర్లు చేస్తారు కాబట్టి ఈ దేవర కథ చెప్పే వాళ్ళ నాన్న అనేసి అంటూ ఉంటాడు కదా, ఆ తర్వాత తరానికి చెప్పుకునే గొప్ప కథ కాదురా మీ నాయన కథ అనేసి కూడా అంటాడు. అంటే సీనియర్ ఎన్టీఆర్ కాబట్టి దేవర తర్వాత కూడా ఆ తర్వాత తరానికి కూడా చెప్పుకోవాలంటే ఒక గొప్ప కథ కావాలి, కానీ చెత్త కథ అయితే కాదు అనేసి కూడా చెప్పేటువంటి ఏవైతే డైలాగ్స్ ఉంటాయో అవన్నీ కూడా చాలా హైలైట్గా ఉంటాయి. అయితే ఇక్కడ they pass మార్కులు అంటే ఇక్కడ మనం 100% పాస్ మార్కులు వేసుకోవచ్చు అనమాట. అంటే ర్యాంక్ వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది బి గ్రేడు, ఏ గ్రేడు, కొంతమంది సి గ్రేడ్ కూడా అట్లా వేసుకునే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ హై అంటే హై క్వాలిటీ, ఒక మంచి విజువలైజేషను ఇవన్నీ కూడా మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకటి రెండు సీన్లలో నాకైతే కొద్దిగా ఏదో కొద్దిగా మైనస్ అన్నట్టుగా అనిపించింది. కానీ కొంతమంది సోషల్ మీడియాలో కూడా అట్లా పెట్టుకున్నారు, నెగిటివ్ ట్రోల్స్గా కూడా చేశారనమాట. ఏదేమైనా దేవర చిత్రం ఒక మెసేజ్, అలాగే హైలైట్, ఒక సెంటిమెంటు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి 6 ఏళ్ల నిరీక్షణ తర్వాత వస్తున్న చిత్రం కాబట్టి దేవర 2018 అక్టోబర్ 11న అరవింద సమేత చిత్రం రిలీజ్ కాక 6 ఏళ్ల తర్వాత కూడా సోలో హీరోగా వచ్చినటువంటి చిత్రం ఇదని కూడా చెప్పుకోవచ్చు. దేవర 2022లో ఎన్టీఆర్ నటించినటువంటి RRR చిత్రం కావచ్చు, ఎన్టీఆర్ కంటే రామ్ చరణ్ ఎక్కువగా అందులో ప్రాధాన్యత కల్పించారని చాలామంది అప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కూడా RRRలో ఎన్టీఆర్ క్యారెక్టర్ అంతగా లేదు, చేయలేదు అనేసి కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే నిరాశ చెందారు. ఫ్యాన్స్లో కూడా కొంత అటువంటిది నెలకొంది. కాబట్టి సోలో హీరోగా చూడాలనేసి 6 ఏళ్ళుగా నిరీక్షించి ఎట్టకేలకి ఇప్పుడు దేవర కోరికలతో ఫ్యాన్స్ అయితే కూడా పండగ చేసుకున్నారు. ఇక శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నటించినటువంటి తొలి telugu చిత్రం దేవర అని చెప్పుకోవచ్చు. గ్లామర్ విషయంలో తల్లికి తగ్గ కూతురుగా అయితే తను అనిపించింది. తన నటన విషయాన్ని మాత్రం ఇక్కడ మనం అంటే ఆమెకి ఇచ్చిన క్యారెక్టర్కి ఇంకా అలాగే చేయాల్సి వస్తున్న పరిస్థితి ఉంటుంది కాబట్టి. అయితే శ్రీదేవి బంగారు భవిష్యత్తుకు టాలీవుడ్ ఏ విధంగా అయితే బాటలు వేసిందో దేవర చిత్రం కూడా జాన్వీ కపూర్కు మంచి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే దేవరలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ జోడీగా తంగం పాత్రలో నటించినటువంటి జాన్వీ కపూర్, అలాగే మిర్చి శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేనంటే ఒక బ్లాక్ బస్టర్ హిట్ చేసినటువంటి కొరటాల శివ ఆచార్యలో కొంత ఫ్లాప్ అయినప్పటికి కూడా మెసేజ్ ఉంటుంది, ఫ్లాప్ అయినప్పుడు కూడా ఆ చిత్రం తర్వాత వచ్చిన చిత్రం దేవర కాబట్టి ఎలా చేస్తారని చాలామంది కూడా అంటే మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కుతారా లేదని చాలామంది సందేహం ఉన్న వాళ్ళకు కూడా అటువంటి వాళ్ళు ఎవరు సందేహాలు పెట్టుకోవాల్సిన పని. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో వచ్చినటువంటి జనతా గ్యారేజ్ చిత్రం హిట్ ఎలా అయిందో మళ్ళీ అటువంటి కాంబో, అటువంటి కాంబినేషను మళ్ళీ అటువంటిది ఈ దేవర సినిమాలో హిట్ కొట్టారని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొరటాల శివ 2 పార్ట్లుగా తీస్తున్నారు కాబట్టి మొదట్లో కథ రాసినప్పుడు ఆ 3 గంటల్లో అయిపోతుందని కంప్లీట్ చేసుకోవచ్చు అని అనుకున్నారేమో, కానీ రెండవ పార్ట్లు చూసిన తర్వాత ఇది 9 గంటల నిడివి వచ్చేటువంటి అవకాశం ఉంది అనేసి కూడా అనుకున్నారో ఏమో, కానీ చివరికి ఇది 2 పార్ట్లుగా చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. అందుకే పార్ట్ 1 పార్ట్ 2గా ఇక్కడ ఇది చేసుకున్నారు. ఇక్కడ ఫ్లాప్లో ఉన్నటువంటి దర్శకులకు హిట్ ఇవ్వడంలో ఎన్టీఆర్ ఎప్పుడు కూడా తను కొంత ప్రయోగాలు మంచి సబ్జెక్టు చెప్తే 100% వాళ్ళకి ఇస్తూ ఉంటారు. పూరి జగన్నాథ్ హార్ట్ అటాక్ చిత్రం ఫ్లాప్ అయినప్పుడు టెంపర్ చిత్రం ఇచ్చి హిట్ చేయించుకున్నారు ఆ కాంబినేషన్. అలాగే సర్దార్ గబ్బర్ సింగ్ దర్శకుడు బాబీ ఫ్లాప్ అందుకుంటే జైలవకుశతో హిట్ కొట్టారు. అలాగే ఎన్టీఆర్కి అంటే అజ్ఞాతవాసి చిత్రంతో బిగ్గెస్ట్ కొంత డిజాస్టర్ మూవీ తీసిన త్రివిక్రమ్కు మళ్ళీ ఆ తర్వాత అరవింద సమేతర ఇచ్చి మంచి హిట్ ఇచ్చారు. ఇలా మళ్ళీ ఇప్పుడు కొరటాల శివకి ఆచార్యకి ఫ్లాప్ ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ దేవర చిత్రాన్ని ఇక్కడ హిట్ అనమాట. అంటే ఫ్లాపు హిట్ అంటే డైరెక్టర్లో ఫ్లాపు ఇచ్చిన వాళ్ళ డైరెక్టర్కి తర్వాత ఈయన కాంబినేషన్లో వస్తే 100% హిట్. ఇవి ఈ ట్రాక్ రికార్డు ప్రకారంగా చూసుకుంటే కూడా ఇప్పుడు ఇది హిట్ అని చెప్పుకోవచ్చు. అది ఆ రకంగా కూడా చాలామంది ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మరో డైరెక్టర్ సెంటిమెంట్ ఏంటంటే రాజమౌళితో సినిమా చేసిన తర్వాత ఖచ్చితంగా నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ రకంగా కూడా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ హీరో ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ హీరోగా స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత కూడా సుబ్బు ఫ్లాప్ అయింది. అంటే సింహాద్రి హిట్ తర్వాత కూడా మళ్ళీ ఆంధ్ర వాళ్ళు ఫ్లాప్ అయింది. అలాగే యమదొంగ తర్వాత కంత్రి ఫ్లాప్ అయింది. రీసెంట్గా రాజమౌళి దర్శకత్వంలో ఇక్కడ ట్రిపుల్ ఆర్ చేశాడు. ఇది ఫ్లాప్ అవుతుందని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే సోలో హీరోగా చేయలేదు కాబట్టి ఇక్కడ అటువంటి భయం ఏం కూడా ఫ్యాన్స్ అయితే పడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ jr ntr లవకుశతో అక్కడ 3 క్యారెక్టర్లు చేస్తాడు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళ 2, అదుర్స్లో 2 ద్విపాత్ర చేశాడు. కానీ జైలవకుశ హిట్ కాగా ఆ శక్తి కావచ్చు ఆంధ్ర వాళ్ళ చిత్రాలకి ఫ్లాప్ అయిపోయినాయి. అయితే ఎన్టీఆర్ మరోసారి కూడా ఇక్కడ ఆ డ్యూయల్ రోల్లో చేస్తున్నారు. ఇది దేవర సినిమా. ఇట్లా మనకు ఈ దేవర ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా ఎక్కువగా స్వారీ పైన అంటే సొర పైన స్వారీ చేసేటువంటి షాట్ల గురించి మనకు ఆ పోస్టర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత నెగిటివ్గా ఆ బ్లడ్ పాజిటివ్ కామెంటు వచ్చే విధంగా కూడా ఎక్కువగా చేశారు సినిమాకి సంబంధించి. ఎందుకోసం అంటే ఎన్టీఆర్ ఒక ప్రత్యేక శిక్షణ కూడా తీసుకున్నారనేసి అంటారు. ఎందుకంటే అండర్ వాటర్లో సన్నివేశాలకి తీసేటువంటి సీన్స్ కోసం ఇక్కడ కృత్రిమ సముద్రం సెట్ కూడా వేసి దాదాపు 35 రోజుల పాటు ఇక్కడ కీలకమైనటువంటి సన్నివేశాలు చిత్రీకరించారని. ఒక్క షార్క్ అంటే స్వరచాప ఉంటుంది కదా, తిమింగలం అంటూ ఉంటారు, అటువంటి వాటి షార్ట్ కోసం చాలా కష్టపడ్డారట. అయితే ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ చిత్రం తర్వాత కూడా సోలో హీరోగా తొలి పాన్ ఇండియా చిత్రం ఈ దేవర. telugu, హిందీ, కన్నడ, మలయాళ లాంగ్వేజ్లో కూడా ఈ చిత్రం రిలీజ్ అయింది. అయితే 4 భాషల్లో ఎన్టీఆర్ తనదైన పాత్రలో డబ్బింగ్ చెప్పుకోవడం ఇక్కడ విశేషం. అలాగే దర్శకుడు కొరటాల శివ దేవర తొలి పాన్ ఇండియా చిత్రం కూడా ఇది. అయితే దేవర చిత్రంలో జాన్వీ కపూర్ పరిచయం ఇక్కడ ఒక రకంగా చెప్పుకోవచ్చు. మరో టాలీవుడ్ స్టార్ హీరో అంటే బాలీవుడ్ నుండి కూడా టాలీవుడ్లోకి వచ్చినటువంటి సైఫ్ అలీ ఖాన్ కావచ్చు, డైరెక్టర్ తెలుగులో ఈ దేవర ఆది పురుషు అలాగే ప్రతినాయకుడుగా ఎలా అయితే అక్కడ చేశాడో ఆది పురుషులో సైఫ్ అలీ ఖాన్ సేమ్ ఇక్కడ మళ్ళీ దేవరలో కూడా చేశాడు. ఇక్కడ దేవర చిత్రంలో బైరా పాత్రలో ఎన్టీఆర్ గారు అయితే మెప్పించారు. చిత్రానికి కూడా ఎన్టీఆర్ని ఢీకొట్టేటువంటి ఒక బలమైనటువంటి విలనిజాన్ని ఎన్టీఆర్తో తలపడేటువంటి క్యారెక్టర్లో సైఫ్ అలీ ఖాన్ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఓవరాల్గా ఏంటంటే ఒక మాస్ జాతర అని చెప్పుకోవచ్చు. మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది కానీ మాస్ జాతర. అయితే సెకండ్ పార్ట్లో చూడాలి కాబట్టి ఇంక మిగతా హీరోయిన్కి సంబంధించి కావచ్చు, మిగతా కథకు సంబంధించి మనం చూడాలంటే సెకండ్ పార్ట్లో వరకు చూస్తేనే మనకి ఫుల్ కథ అయితే అర్థమవుతుంది. ఫస్ట్ పార్ట్లో థీమ్స్ కావచ్చు ఇవన్నీ కూడా తీసుకొచ్చి అంటే ఒక ఇంట్రెస్టింగ్ విధంగా అక్కడ చేసి పెట్టేశారని చెప్పుకోవచ్చు. ఇది ఓవరాల్గా మనకు సినిమాకి సంబంధించి రివ్యూ. 100% మైనస్లు ఫ్లాప్ డైరెక్టర్లు ఒకవేళ రాజమౌళి చేసిన తర్వాత ఈ సినిమాలో అందరూ క్యారెక్టర్స్ వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ ఓవరాల్గా సినిమా అయితే హిట్ అని చెప్పుకోవచ్చు. 100% మీరు వెళ్ళి చూడొచ్చు. ఫ్యాన్స్కి అయితే పండగ, మిగతా వాళ్ళకైతే ఒకసారి 100% చూడొచ్చు. ఎందుకంటే ఇది చూసిన తర్వాత మీరు వచ్చేస్తే మీకు అర్థం కాదు, పార్ట్ 2 చూస్తేనే మీకు అర్థం అవుతుంది పూర్తిగా. అంతేకాని ఏదో మనం చూసాము వచ్చేసాము అనేసి అంటే మీకు ఎవరికి కూడా అర్థం కాదు. పార్ట్ 2 కోసం ఉంచారు, దాచిపెట్టారు కాబట్టి 100% చూడాల్సింది. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. అండ్ మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.